హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే మేము హాస్పిటల్ వచ్చాము. నన్ను చూపించడానికి మా ఆయన, మా పాప ఇంత మేము తోడుగా అయితే ముగ్గురం వచ్చాము. హాస్పిటల్లో అయితే చూపించుకొని వెళ్ళాము. హాయ్ చెప్పు మమ్మీ.
ఇటు వెళ్ళాము కాదు, ఇటు వచ్చాము చుట్టాలల్లా.
చుట్టాల వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ఇక హాయ్ చెప్పు మమ్మీ. హాయ్ నో.
హాయ్ చెప్పట.
హాయ్ చెప్పు శ్రీవేణి. మా పాప చూడండి, వాళ్ళ ఇంటికి వచ్చాకైతే మేము ఇక ఇక్కడ ఒక పెద్ద బిల్డింగ్ ఉన్నది, వాళ్ళు ఇక కిరాయికి తీసుకొని ఉండుడే.
వచ్చామను.
మా వాళ్ళు పెద్దమ్మ వాళ్ళ, అవును, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాము. వాళ్ళు ఇక కిరాయికి తీసుకొని ఉండుడే. ఇక్కడ ఇక బిల్డింగ్ కింద ఉన్నాం ఫ్రెండ్స్. ఇది మొత్తం చల్లగా ఉన్నదని చూడండి.
చల్లగా ఉన్నదని. ఇటు ఫ్యాన్ ఉన్నది, కూలర్ ఫ్యాన్.
ఇదిగోండి, ఇది కూలర్ కింద నేను కూర్చొని ఉన్నా. ఇటైతే ఇక పాప పడుకొని ఉండే కానీ మా ఆయన ఇక అక్కడికి పోయినాక లేసింది. ఇంకా అట్లనే పడుకొని ఉన్నది చూడండి.
ఇది పెద్ద అపార్ట్మెంట్ అవును ఫ్రెండ్స్. ఇది అయితే మేమున్నది. పైకి చూపెట్ట ఇట్లా ఇట్లా అను. ఇటు ఇటు ఇటు.
హెటు ఇట్లా.
ఇది లిఫ్ట్ అవును. ఇది అపార్ట్మెంట్ కింద అయితే ఉన్నాము. పాప పడుకొని ఉన్నది, పడుకున్నది.
ఎందుకు అంటారు పాపని మరి?
పడుకొని ఉండేగా ఇప్పుడు మత్త మత్త ఉన్నది, అజ్జో చేస్తాను.
అవునా? సేప్
కొన్ని లైట్గా ఫుటేజ్ అయితే తీసినాం హాస్పిటల్కు పోయినప్పుడు. కొన్ని వీడియోస్ తీద్దాం అనుకున్నాం కానీ అక్కడ సెట్ కాలేదు, కుదరలేదు. ఇక అందుకే తీయలేదన్నమాట.
అక్కడ ఇక ఇట్లా మనం పోయినా కానీ ఫుల్ బాగా మంది ఉండే ఫ్రెండ్స్. అలా ఇక దొబ్బుకోకట కాకట ఒక్కొక్కరు అయితే బాగా మంది ఉండే. అక్కడ ఇక తీయలేకపోయాను. పాప కూడా బాగా ఏడుచుడు, అలా గాలి లేకుండే ఏం లేకుండే ఫ్యాన్ గింత ఇక బాగా ఏడ్చుడు.
మేము పోయిందైతే గవర్నమెంట్ హాస్పిటల్ అవును.
అవును, గవర్నమెంట్ హాస్పిటల్ అవును ఫ్రెండ్స్.
ఎందుకు పొద్దున్నే లేచి మేము సాయంత్రం ఎన్నింటికి ఆరింటికి ట్రావెల్ చేస్తే అక్కడి నుండి మన ఇంటికాడ నుండి ఇక్కడ వచ్చే వరకు 8:30 9 అయింది. మొత్తం 80 కిలోమీటర్స్, 80 నుంచి 90 ఉంటుంది. 80 నుంచి 90 కిలోమీటర్స్ ట్రావెల్ చేసి అయితే మేము వచ్చాం ఫ్రెండ్స్. ఇక్కడికైతే అంత తొందర తొందరగా తినకుండా అయితే మేము బయలుదేరిపోయినాం. కృష్ణవేణి అయితే 12 అయింది, తినలేదు.
పొద్దున్న నుంచి అయితే ఏం తినక వెళ్ళాను ఫ్రెండ్స్. ఇది ఇక మాకు ఇక్కడ దొరకదు అనేసి అయితే ఇదేమో అంటారు కదా, ఏమో
ఈ టోకెన్స్ ఓపి
టోకెన్స్ దొరకాయని అయితే పొద్దున్నే వెళ్ళాము. 6ంటికి వెళ్ళినామైతే ఇక్కడ బస్ ఎక్కితే ఇది ఎక్స్ప్రెస్
ఎక్స్ప్రెస్
బస్ ఎక్కినామైతే తొందరగా వచ్చినామైతే దొరికింది ఫ్రెండ్స్ తొందరగా.
నిన్ను కాదు.
కానీ ఇక లేటే అయింది, మధ్యాహ్నం 12ంటికే ఏమో అన్నం తిన్నా, ఇక బాగానే లేట్ అయింది.
తిని హాస్పిటల్ లోపలికి వెళ్దాం అనుకున్నాం కానీ ఇక అప్పటికే లేట్ అయితే తర్వాత ఇక చూడరేమో అని ఒక్క పూటనే చూస్తారట ఇక్కడ. అందు గురించే ఇక తొందర తొందరగా తినకుండా హాస్పిటల్ లోపలికి పోవాల్సి వచ్చింది. ఇక మొత్తానికైతే అయింది ఫ్రెండ్స్. ఒకటింటికేమో చూపించుకున్నాం, కంప్లీట్ అయింది. స్కానింగ్ అన్నీ తీపిచ్చినాం. అయినాక ఇక మొత్తానికైతే ఈ చుట్టాల వాళ్ళ ఇంటికైతే వచ్చాం ఫ్రెండ్స్.
ఇక అప్పటికైనా ఇంకా బ్లడ్ టెస్ట్ రిపోర్ట్స్ రాలే ఫ్రెండ్స్, ఇంకా 2 రోజులకైతే రమ్మన్నారు. ఇక మేము 2 రోజులకు రమ్మన్నారు అయితే ఇక చుట్టాల ఇంటికి అయితే వచ్చాము. ఇక ఇప్పుడు ఇంటికి వెళ్దామన్నా కానీ ఇక తొందరగా ఇంటికి కూడా వెళ్ళము, ఇంత ట్రావెల్ దూరం ఉన్నది అనేసి అయితే చుట్టాల ఇంటికి వచ్చాము.
ఇంటికాడ కూడా ఏం పని లేదు కదా బాగా, ఇక ఎండాకాలమే, చేనుల పని గిన్నెల పని ఏం లేదు.
ఇప్పుడు ఇక ఏం పని కూడా లేదు మాకు.
అందుకోసమే ఒక రోజు ఉండి ఇక ఒకటేసారి అంత ట్రావెల్ చేయడం ఎందుకని అన్ని అన్ని కిలోమీటర్స్ అందుకే ఆగాము ఇక్కడ.
వెళ్దామని
అట్లా కూడా అయింది. పాప బజ్జో బజ్జో పడుకున్నది, మస్తు పడుకున్నది.
చూస్తాను చూడ, హాయ్ చెప్పమంటే చెప్తలేదు.
హాయ్ చెప్పమ్మ. అబ్బే లేచి మరి హాయ్ చెప్తాను.
అబ్బాయి హాయ్ అట హాయ్.
కెమెరా షేక్ అవుతుంది నువ్వు పడితే,
షేక్ అవుతుందా?
పట్టస్తలేదు, చెయ్యి వణుకుతుంది. అలా చూసేటోళ్ళకి ఎట్లా ఉంటుంది జగ జగ. మొత్తానికైతే ఇవాళ వ్లాగ్ ఇదే ఫ్రెండ్స్. ఇక వచ్చినాం కాబట్టి తీయలేకపోయినాం, ఇక కొంచెం అంత దూరం దూరం కాబట్టి తీయలేకపోయినాం, లేకుంటే తీసేటోళ్ళం అంతే.
మమ్మీ బాయ్ చెప్పిగా. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ చెప్పు మమ్మీ.
బాయ్ కాదు.
ఉమ్.